Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University open degree first year second semester రాజనీతి శాస్త్రం political సైన్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఫస్ట్ లెసన్లో శాసనాలకు ఉన్న భిన్నమైన అర్థాలు ఏవి? శాసనం ప్రధాన లక్షణాలను తెలపండి. రెండవ ప్రశ్న, చట్టానికి నైతికతకు మధ్య సంబంధం ఏమి? శాసనాల వర్గీకరణ గురించి తెలపండి. మూడవ ప్రశ్న, మార్క్సిస్టు దృక్పథంలో శాసనాభివృద్ధి అంటే ఏమిటి? రెండవ పాఠంలో స్వేచ్ఛ అంటే అర్థం ఏమిటి? రాజనీతి శాస్త్రవేత్తల నిర్వచనాలను వివరించండి. మూడవ ప్రశ్న, స్వేచ్ఛపై జేఎస్ మిల్ అభిప్రాయాన్ని తెలపండి. చట్టానికి స్వేచ్ఛకు మధ్య సంబంధాన్ని చర్చించండి. వివిధ రకాల స్వేచ్ఛల గురించి విశ్లేషించండి. స్వేచ్ఛపై మార్క్సిస్టుల విమర్శ ఏమిటి? మూడవ పాఠంలో సమానత్వాన్ని నిర్వచించి సమానత్వం లక్షణాలను ప్రాధాన్యతను చర్చించండి. సమానత్వం అనగానేమి? సమానత్వంలోని వివిధ రకాలను వివరించండి. మార్క్సిజం సమానత్వం, సంరక్షణ, విచక్షణ. నాలుగవ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు, హక్కులు అనగానేమి? హక్కుల రకాలను తెలుపండి. హక్కులు, విధులు ఏ విధంగా ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి? మానవ హక్కులు, ఉదారవాద హక్కులు. ఐదవ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు, న్యాయాన్ని నిర్వచించి లక్షణాలు చర్చించండి. ఆధునిక యుగంలో సామాజిక న్యాయం ప్రాధాన్యతను వివరించండి. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మధ్య సంబంధాలు. ఆరవ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు, మాంటెస్క్యూ ప్రతిపాదించిన అధికార పృథక్కరణ సిద్ధాంతాన్ని విమర్శనాత్మకంగా పరిశీలించండి. మాంటెస్క్యూ యొక్క అధికార పృథక్కరణ సిద్ధాంతం బ్రిటిష్, అమెరికా రాజకీయ వ్యవస్థలలో ఏ విధంగా అమలైనది పరిశీలించండి. అధికార విభజన సిద్ధాంతం ముఖ్య లక్ష్యాలేమిటి? అధికార పృథక్కరణ సిద్ధాంతం అనగానేమి? దాని ముఖ్య లక్షణాలను వివరించండి. ఏడవ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు, ఆధునిక ప్రభుత్వాల్లో కార్యనిర్వాహక శాఖ ప్రాముఖ్యతను వివరించండి. ఆధునిక ప్రభుత్వాల్లో కార్యనిర్వాహక వర్గం విధులు తెలపండి. దత్త శాసనాధికారం, ఏకసభ్య, బహుసభ్య కార్యనిర్వాహక వర్గాలు. ఇవన్నీ కూడా గెస్ట్ క్వశ్చన్స్ అండి. యాజ్ it ఇవే వస్తాయని కాదు. డెఫినెట్లీ వీటిలోంచి కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. మీరు అన్నీ చదువుకుంటే డెఫినెట్లీ మంచిగా ఈజీగా పాస్ అవ్వటానికి మీకు ఆస్కారం అయితే ఉంటుంది. ఎనిమిదవ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు, శాసన నిర్మాణ శాఖ నిర్వర్తించే విధులు, వివిధ విధులు చర్చించండి. శాసన నిర్మాణ శాఖ అధికారాలను తెలపండి. ఓటింగ్ పద్ధతులు, సార్వజనీన వయోజన ఓటింగ్. తొమ్మిదవ పాఠంలో ముఖ్యమైన